శ్రీమాత్రే నమః. అక్షయ తృతీయ అంటే చాలు అందరికీ, ముఖ్యంగా మన ఆడవాళ్ళకి గుర్తొచ్చేది ఖచ్చితంగా బంగారం కొనాలి అని. మరి నిజంగా బంగారం కొనాల్సిందేనా, లేదంటే మనకు మంచి జరగదా? ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చూడండి. బంగారం మాత్రమే ప్రధానం కాకుండా అక్షయ తృతీయ ప్రాధాన్యత తెలుసుకుందాం. మన హిందూ ధర్మాల్లో కొన్ని ప్రత్యేకమైన రోజులున్నాయి. అందులో అతి పవిత్రమైన రోజు అక్షయ తృతీయ. ఈరోజు చేసే మంచి పనులు, దానాలు, పూజలు ఎప్పటికీ తగ్గవు, వృధా కావు అంటారు. అందుకే దీనిని అక్షయ ఫలితాల దినం అంటారు. అక్షయ అంటే తగ్గనిది, ఎప్పటికీ ఉండేది అని అర్థం. తృతీయ అంటే మూడవ రోజు. ఇది వైశాఖ మాసంలో వచ్చే శుక్లపక్ష తృతీయ, అంటే చంద్రుడు పెరిగే మూడో రోజు అన్నమాట. ఈరోజు పంచాంగం చూసుకోవాల్సిన అవసరం లేదు. ఇది స్వయంగా శుభముహూర్తం. ఇది ధనాన్ని, సంపదను, శ్రేయస్సును తీసుకురావడమే కాదు, మన కర్మను శుభారంగంగా మార్చే రోజు. ఈరోజు ఎందుకు పవిత్రమైందో తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమైన పరశురాముడు ఈరోజే జన్మించాడు. ఇక రెండవది, శ్రీకృష్ణుడు తన బాల్య స్నేహితుడు సుధామాకి ధనాన్ని ఇచ్చిన రోజు కూడా ఇదే. శ్రీకృష్ణుడు సుధామ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఇక మూడవది, ద్రౌపదికి అక్షయ పాత్ర ఇచ్చిన రోజు కూడా ఇదే. పాండవులు వనవాసంలో ఉన్నప్పుడు దుర్యోధనుడు కొంతమంది మునులను వారి దగ్గరికి కావాలని పంపిస్తాడు. పాండవులు తినడానికే కష్టంగా ఉంది, అలాంటప్పుడు వచ్చిన అతిథులకు అన్నం పెట్టలేరు అని హేళన చేద్దామనుకున్నాడు. కానీ యుధిష్ఠిరుడు సూర్య భగవానుని ప్రార్థించి అక్షయ పాత్ర పొందాడు. ద్రౌపది కృష్ణుణ్ణి వేడుకొనగా కృష్ణుడు వచ్చి అందులో ఆహారాన్ని ఎప్పటికీ తగ్గకుండా ఉండేలా ప్రసాదించాడు. ఇక నాలుగవది, ఈరోజే కుబేరుడు ధనాధిపతిగా నియమితుడయ్యాడు. ఎలా అంటే శివుడిని తపస్సు చేసి ఎన్నో సంవత్సరాలు అభిషేకాలు చేసేవాడు. ప్రతిరోజు పుష్కలంగా పుష్పాలు, గంధాలు, నైవేద్యాలతో శివుణ్ణి పూజించేవాడు. ధ్యానంలో, భక్తిలో తనను తాను మర్చిపోయేంతగా లీనమైపోయాడు. శివుడు కుబేరుడి భక్తి చూసి ఆనందించాడు. అతనికి వరమిచ్చాడు. నీకు సంపద పరిపూర్ణంగా ఉంటుంది, నీవే సమస్త జగత్తుకు ధనాధిపతివి, ధనదైవం అంటూ శివుడు ప్రకటించాడు. అప్పటి నుంచి కుబేరుడు ధన, నిధి, రత్న, బంగారం, నాణెలు, వాహనాలు, ఆస్తులు అన్నింటిపై అధికారం కలిగిన వాడయ్యాడు. దేవతలు కూడా ఆయన్ని ధనదైవంగా గౌరవిస్తారు. ఈరోజు కుబేరుని పూజ కూడా చేసుకోవచ్చు. ఇక ఐదవది, గంగామాత భూమిపైకి దిగిన రోజు కూడా ఇదే అని నమ్ముతారు. భగీరథుడు హిమాలయాల్లోని గంగానది దేవతను ప్రసన్నం చేసుకునేలాగా దశాబ్దాల పాటు తపస్సు చేశాడు. చివరకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై నీ తపస్సు సఫలమైంది, గంగా భూమిపైకి వస్తుంది అని అన్నాడు.
కానీ గంగా భూమిపైకి నేరుగా వస్తే భూమి ఆ ఘన ప్రవాహాన్ని తట్టుకోలేదు. కాబట్టి బ్రహ్మ, భగీరథుడు కలిసి శివుడిని ప్రార్థించారు. శివుడు తన జటాలలో గంగా ప్రవాహాన్ని ఆపి మృదువుగా భూమిపైకి విడిచాడు. అలా గంగా మొదటిగా శివుడి జటాలలో నుంచి వచ్చింది. అక్కడి నుంచి భూమిపైకి వచ్చింది. ఇక మనం చేయవలసిన ముఖ్యమైన పనులు: బంగారం లేదా వెండి కొనాలి అంటారు. మనం లక్ష్మీదేవి స్వరూపంగా భావించి బంగారం చిన్న రవ్వైనా కొనాలి అనుకుంటాం. కానీ అవసరం లేదు. దానం చేయడం, అన్నం, బట్టలు, పానీయాలు, నిత్య అవసరాలు అవసరమున్న వారికి ఇవ్వండి. లక్ష్మీదేవిని, కుబేరుడిని పూజించాలి. తులసి, గోమాత పూజ పుణ్య ఫలితాలను ఇస్తుంది. వ్రతం లేదా ఉపవాసం చేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇంకా వ్యాపారం మొదలు పెట్టుకోవాలనుకున్నా, కొత్త ఇంటి పనులు మొదలు పెట్టాలన్నా ఇది అత్యంత శుభదినం. ఈరోజు చిన్న మంచి పని చేసినా అది ఎప్పటికీ మనతోనే ఉంటుంది అంటారు. మీకు ఈ వీడియో నచ్చితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వాళ్ళు కూడా అక్షయ తృతీయ అంటే ఒక బంగారం కొనడమే కాదు అని తెలుసుకుంటారు. ఈ అక్షయ తృతీయ మీకు, మీ కుటుంబానికి ఆరోగ్యం, ధనం, శాంతి, ఆనందం తీసుకురావాలని కోరుకుంటున్నాను. మీకు మరియు మీ కుటుంబానికి అక్షయ తృతీయ శుభాకాంక్షలు. మళ్ళీ ఇంకొక టాపిక్తో కలుస్తాను.